మనం ఇప్పుడు చెరసాల మూవీ సెకండ్ హీరో ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈయన సెకండ్ హీరో, సినిమాకి మెయిన్ లీడ్ క్యారెక్టర్ పృథ్వీ గారితో ఉన్నాం. సార్ పృథ్వీ గారు, ఈ సినిమా ఆఫర్ మీకు ఎలా వచ్చింది?
అన్ఎక్స్పెక్టెడ్ అండి. సో లాక్డౌన్ ముందు నేను ఆపర్చునిటీస్ కోసం చూస్తుంటే కరెక్ట్ ఆ టైంలో రామ్ సార్ ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారని కాంటాక్ట్ అయ్యారు. ఆ రోల్ ఈ రోల్ అని కాకుండా నెగిటివ్ రోల్ అన్నా కూడా ఆ, అందులో మనకి యాక్టింగ్ ఎంత ఆపర్చునిటీ ఉందని చెప్పేసి ఫస్ట్ ఫిలిం. సో నేను అప్రోచ్ అయ్యాను, వాళ్ళకి నచ్చింది అండ్ అలా సార్ కూడా నచ్చింది అనిపిస్తుంది.
కానీ నెగిటివ్ రోల్ అయినా కానీ మెయిన్ మీదే చాలా వరకు మీ క్యారెక్టర్ మెయిన్ ఉంది. ఇక్కడ మీరే కీ రోల్ పాటించింది సినిమాలో. సో చాలా బాగుంది. అంటే ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే డైరెక్టర్ గారితో మీరు చేసిన ఫస్ట్ సినిమా.
అవును,
సో ఆయన డైరెక్షన్ మీకు ఎలా అనిపించింది? కొత్త డైరెక్టర్ తో చేసినట్టు అనిపించింది, లేకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ తో అనిపించిందా? ఎట్లా అనిపించింది?
సార్ కి ఫస్ట్ ఫిలిమే, నాకు ఫస్ట్ ఫిలిమే. సో ఆయన చెప్పింది, ఆయన ఆయన దగ్గర నుంచే మేము చాలా నేర్చుకున్నాను actually. So it was very good. మాకు ఎంత స్ట్రెస్ఫుల్ అని ఏం లేకుండా చాలా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ తో చాలా బాగా జరిగిపోయింది. సో అలా చేశాం కాబట్టి వాళ్ళు ఇక్కడ ఇక్కడ దాకా వచ్చింది అండ్ అందరికీ నచ్చింది.
సో మీరు ఫస్ట్ మూవీ హిట్ కొట్టారు, మీ హ్యాపీనెస్ ఎలా అనిపిస్తుంది? ఆల్రెడీ మీ ఫేస్ లో అయితే నాకు చాలా కనిపిస్తుంది హ్యాపీనెస్. సో మీకు ఎలా అనిపిస్తుంది?
మీకు తెలియదు కాదు, ఫోర్ ఇయర్స్ స్ట్రగుల్. సో అసలు వస్తుందో రాదో అన్న ఇదిలో it finally came out. So we're very happy. First movie బయటకు వచ్చింది అంటే ఆనందం ఎలా ఉంటుందో మీకు చెప్పాలి.
బయటకు రావడమే కాదు భయ్యా, హిట్ కొట్టారు, అది కదా మెయిన్.
<laughs> అది మీరు చెప్పండి.
సో కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. మీరు ఎలాంటి సినిమాలు ఎన్నో తీయాలి.
Thank you, thank you, thank you, thank you,
అండ్ మెయిన్ లీడ్ క్యారెక్టర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతారు మీరు. వేరే character లో నెగిటివ్ క్యారెక్టర్ కాదు, ఒక హీరో స్మార్ట్ క్యారెక్టర్ ఉంది మీ లుక్.
thank you, thank you,
సో కంగ్రాచులేషన్స్, మీరు ఎలాంటి ఎన్నో మూవీ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thanks a lot, thanks a lot, thanks a lot అండి, thanks a lot.
Okay bye, thank you.